అయ్యా ఎమ్మెల్యే సార్, అయ్యా కమిషనర్ సారు, నాపై దయించి చూపండి. కర్నూలు జిల్లా ఆదోని అరుణ్జ్యోతి నగర్కి చెందిన అరికేరి బుజ్జమ్మ ఆవేదన. మొన్న కురిసిన భారీ వర్షాలకు ఆదోని అరుణ్జ్యోతి నగర్కి చెందిన అరికేరి బుజ్జమ్మ ఉన్న పూరి గుడిసె ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు ఉన్న గూడు పూర్తిగా కూలి నిరాశ్రయురాలయ్యింది. అసలే భర్త లేని ఒంటరి మహిళ, దుర్భరమైన జీవితాన్ని ఈదుతూ ఒంటరి బ్రతుకు సాగిస్తున్న ఈ అభాగ్యురాలకు మొన్న కురిసిన వర్షాలకు ఉన్న గూడు కూడా కూలి పూర్తిగా అనాదిగా మారిన వైనం. పూరి గుడిసె పూర్తిగా కూలిపోవడంతో ఆరు బయట వంట చేసుకుంటూ దయనీయమైన స్థితిలో బ్రతికి ఈడుస్తున్న ఈ అభాగ్యురాలు, అయ్యా ఎమ్మెల్యే సారు, అయ్యా కమిషనర్ సారు, ఒక్కసారి మీ దయగల చూపులు నాపై చూపించి ఈ అభాగ్యురాలు ఉండటానికి ఇంత నీడ ఏర్పాటు చేయాలని అతి దీనంగా ప్రాధేయపడుతుంది. ఉన్న గుడిసె పూర్తిగా కూలిపోవడంతో దిక్కుతోసని స్థితిలో దీనంగా మొరపెడుతుంది. ఈ అభాగ్యురాలు మొర ఆలకించే ఈ వీడియో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి దృష్టికి తీసుకు చేరే వరకు చేరవేయాలని, ఆ అభాగ్యురాల ఆశ నెరవేర్చాలని అందరం కోరుకుందాం.
మాకు ఇంట్లో మాకు తలకల ఇల్లు పడిందయ్యా, ఎట్లన్నా చూడయ్యా, మాకు సాయం చేయండి అయ్యా. మాకు నా పరిస్థితి చాలా బాగలేయ్యా, బయట వండుకొని తింటున్నాము. కమిషనర్ అయ్యా, ఎమ్మెల్యే అయ్యా, నీవు నీ మాకు అయ్యా, మాకు సరే సాయం చేయండి అయ్యా మీరు ఏడన్నా. మాకు మా పరిస్థితులు బాగలేవు. నా మొగుడు చచ్చిపోయా, నా మొగుడు లేడయ్యా, నన్ను బతుకుతాను, పిల్లలు పట్టుకొని బతుకుతున్నాను. ఏదో మాకు సాయం చేయండి అయ్యా, మాకు మాకు సాయం అన్న చేయండి అయ్యా. మాకు బయట పడుకుని తింటాం, మాకు ఇంట్లో పై కానీ లేదయ్యా, మేము బయటే ఉండం మేము. మా పరిస్థితులు చూడయ్యా ఎమ్మెల్యే అయ్యా, కలెక్టర్ అయ్యా, మాకు మాకు జ్వరమే వచ్చి ఏడ్చేదిందా. దయచేసి మీరు కాపాడి మాకు సాయం చేయండి అయ్యా, మాకు సాయం చేయండి అయ్యా.